ఇట్లాంటి డే వస్తుందని అనుకోలే. Harika సీద వచ్చేసి నేను చచ్చిపోతా ఈడ ఉండా అది అని అంటుంది.
సో నేనైతే మా ఇంట్లో వాళ్ళకి చెప్పాలనుకుంటున్నాను అనమాట. అంటే మా మమ్మీకి ఎప్పుడు ఇట్లా ఫోన్ చేస్తా నేను ఎప్పుడు అనుకోలే.
ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్తావు, వాళ్ళకెందుకు టెన్షన్ పెడతావు Harika?
అంటే చెప్పాలి కదా ఇంట్లో కన్నా లాస్ట్ ఫోన్ అన్నా చేయొచ్చు కదా. నాకు ఊకే ఇంట్లో టార్చర్ అవుతుంది కదా, అదే వెళ్ళిపోదాం అనుకుంటున్నా ఎక్కడికన్నా.
ఏం టార్చర్ అవుతుంది నీకు? పిచ్చి లేస్తుందా నీకు?
వెళ్ళిపోతే తెలుస్తుంది కదా, ఉన్నప్పుడు వాల్యూ తెలుస్తుంది, పోయినాకన్నా వాల్యూ తెలుస్తుంది కదా.
ఏం తెలుస్తుంది నీకే?
నువ్వు అట్లనే మాట్లాడుతున్నావు కదా.
చూడు Harika, నువ్వు నాకు అనవసరంగా బీపీ పెంచకు, నువ్వు చెప్తున్నా. నేను వచ్చి నొల్లి నొల్లి చేస్తాను, అంటే కథలు కథలు పడ్డావు అంటే నువ్వు.
బతుకుంటే ఇజ్జత్ తీయకంటావు, చచ్చిపోతే ఇజ్జత్ తీయకంటావు, నేను ఉంటే ప్రాబ్లం అంటావు. అసలు నేను ఏం కావాలి చెప్పు మరి? నాకు అవసరం లేదు, నేనే చచ్చిపోతున్నా. అయినా నాకు ఇష్టమైన వాళ్ళందరూ నాకు దూరం అయిపోతుంది, నా లైఫ్ అందరు మోసం చేసేటోళ్ళే వస్తారు.
ఎవరిని అడగను ఏమైందని.
So hey guys, welcome back to Pareshan girls. ఇట్లాంటి డే వస్తుందని అనుకోలే. Harika సీద వచ్చేసి నేను చచ్చిపోతా ఈడ ఉండా అది అని అంటుంది. ఎందుకంటున్నావు Harika అంటేనేమో నా లైఫ్ నాకు నచ్చుతలేదు అది ఇది అని అంటుంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు?
సో నేనైతే ఫైనల్గా అయితే మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేయాలనుకుంటున్నాను అనమాట. నాకు ఉండాలనిపిస్తలేదు.
ఇంట్లో వాళ్ళకి ఎందుకు టెన్షన్ పెడతావు Harika?
వాచ్ బాగుందా?
ఈడ సీరియస్ మ్యాటర్ అర్థమవుతుందా? వాచ్ గీజ్ కాదు, ఆ పిల్ల చచ్చిపోతా అంటుంది.
ఎన్నో కొట్టేసుకొని వచ్చి ఎందుకురా బిల్డప్లు
సావు.
సత్యమంది ఎందుకు జోకులు నీకు?
నీకెందుకు సస్తున్నావు అని ఉరేసుకొని చావు, ఉరేసుకొని చావు.
అంటే ఒక అన్నమై ఉండి
వాళ్ళని ఏం హెల్ప్ చేయాలా?
ఒక మనిషి, అరే ఒక మనిషి చచ్చిపోతా అంటే మీరు ఇట్లా ఇంత ఇట్లా తీసి పడేస్తుండ్రేంది?
నువ్వెందుకురా మనం ఇట్లా పట్టుకోవచ్చు Harika ని? అరే ఫస్ట్ లోపల ఆమెకే ఆనందం రా, ఆమెకే ఆనందం, స్పందనకే
పోన్ పాపం అని ఆపాలి కానీ
నీకు కూడా
ఆనందం. Harika చచ్చిపోతుందని
తెలుస్తుంది తెలుస్తుంది ఎవరికి ఆనందము.
నీ అందరికీ. సో నేనైతే మా ఇంట్లో వాళ్ళకి చెప్పాలనుకుంటున్నాను అనమాట. అంటే మా మమ్మీకి ఎప్పుడు ఇట్లా ఫోన్ చేస్తా నేను ఎప్పుడు అనుకోలే.
ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్తావు, వాళ్ళకెందుకు టెన్షన్ పెడతావు Harika?
అంటే చెప్పాలి కదా ఇంట్లో కన్నా లాస్ట్ ఫోన్ అన్నా చేయొచ్చు కదా.
లాస్ట్ ఫోన్ చేస్తావు. ఎవరి ఫోన్లకైనా ఎవరి ఫోన్లకైనా
ఇదంతా వీడియో కోసం అనమాట. జస్ట్ వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి
అంటే జస్ట్ మా మమ్మీకి ప్రాంక్ చేస్తాను అనమాట ఫోన్ చేసి.
అయిపోయినాక అయిపో, మేము మా గర్ల్ ఫ్రెండ్ Prank call చేసుకుంటాం.
చేసుకుంటావు.
వీళ్ళు ఇప్పటిదాకా ఎంత ఎనర్జీగా ఉండే, ఇప్పుడు చూడు ఎట్లా వండుకుంటాడు.
అయితే వాళ్ళ మమ్మీకి అట్లా కాల్ చేసి అట్లా
అంటే జస్ట్ మా మమ్మీకి ఎప్పుడు కాల్ చేయాలన్నమాట, Prank call. సో మా మమ్మీ ఎట్లా ఎట్లా మాట్లాడితే ఒకసారి మీరు కూడా వినండి. నేను I mean ఇట్లా చెప్తే
తిట్టేసామన్నా
ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం ఇప్పుడు.
ఫస్ట్ ఏం చెప్పాలా బాబు, ఆఫీస్ వస్తుంది. ఫస్ట్ ఏం చెప్పాలా, గుండె గుండె కొట్టుకుంటుంది.
బిజీ వచ్చింది, గుండె కొట్టుకోదా నార్మల్గా నీకు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అచ్చా
గుడ్డ పట్టుకుంటుంది
భయ్యా పంచలేస్తున్నావు,
ఏడేవో ఏడ నేర్చుకొని వచ్చిన క్లాసెస్ పోతున్నావా?
అప్డేట్ అయిండు.
హలో.
హలో మమ్మీ,
ఆ,
ఇగో ఏమంటారు, నేను ఇంట్లోకించి వెళ్ళిపోతున్నా.
ఆ?
నేను ఇంట్లోకించి వెళ్ళిపోతున్నా, అదే ఫోన్ చేసి చెప్దామని చెప్పి ఫోన్ చేస్తున్నా. లాస్ట్ ఒకసారి మాట్లాడదామని చెప్పి.
ఏడికి పోతున్నావు?
నాకు ఊకి ఇంట్లో టార్చర్ అవుతుంది కదా, అదే వెళ్ళిపోదాం అనుకుంటున్నా ఎక్కడికన్నా.
ఏం టార్చర్ అవుతుంది నీకు? పిచ్చి లేచిందా నీకు? ఏడున్నావు నువ్వు?
నేను ఏడుంటే మీకెందుకు? మీకు నా వల్లనే
ఏడుంటే నీకే చెప్పావు అలా కొడతా. ఏడున్నావు ఆడికి వచ్చి ఇప్పుడు మరి నాటకాలు చేస్తున్నావు నువ్వు?
ఊకే మీకు నా వల్ల ప్రాబ్లం అవుతుంది కదా ఇంట్లో.
ఆ ప్రాబ్లం అయితే
నువ్వే కదా వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నావు ఊకే.
ఆ వెళ్ళిపో వెళ్ళిపో అంటే మరి కోపం వచ్చి అంటే నిజంగా వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతే తెలుస్తుంది కదా, ఉన్నప్పుడు వాల్యూ తెలుస్తలే, పోయినాకనన్నా వాల్యూ తెలుస్తుంది కదా
ఏం తెలుస్తుంది? నీకు తెలుస్తుందా? మాకు తెలుస్తుందా? ఏ ఎవరికి తెలుస్తుంది?
మీకే.
ఏం తెలుస్తుంది మాకు?
అయినా నాకు నచ్చుతలే ఈ లైఫ్.
ఏ ఏం నచ్చుతలేదు?
నేను మీకు భారం అయిపోతున్నా కానీ నేను పోతే మీరు హ్యాపీ ఉండున్నాను.
నువ్వు ఏడున్నావు చెప్పు ఫస్ట్.
నేనే మీకు ఇబ్బందిగా ఉంటున్నా కదా, నేను వెళ్ళిపోతే హ్యాపీగా ఉండండి మీ నలుగురు.
ఏం హ్యాపీగా ఉంటావు నలుగురు?
మీకు కావాల్సింది అదే కదా, నేను చచ్చిపోతా కాదన్న.
హలో,
హలో,
నువ్వు ఏడున్నా ఫస్ట్ ఇంటికి రా. నువ్వు తన్నులు తింటావు చెప్తున్నా. నాకు కోపం వస్తే నేను ఏడున్నా ఆడికి వచ్చి కొడతా. నేను నాటకాలు చేయకు నువ్వు.
నేను చెప్పా ఏడున్నాను,
ఏం నాటకాలు చేస్తున్నావా? నేను ఇప్పుడు ఇమ్రాన్ అన్న దగ్గరికి వస్తామని చెప్తున్నాను. అన్ని పిచ్చి పిచ్చి చేసాలు వేస్తావు అంటే
రా వచ్చి చెప్పు.
లేడు అన్న లేడు.
అన్న లేడు, ఎవరు లేరు, నేను కూడా లేను ఈడ, కానీ
నా ఏడున్నావు
నేను బయట ఉన్నా. అదే ఒకసారి నీకు ఫోన్ చేసి చెప్.
నువ్వు? అన్ని నాకు టెన్షన్ పెట్టక Harika, నువ్వు ఇంటికి రా ఫస్ట్. నువ్వు ఇంటికి వచ్చి నువ్వు మాట్లాడు. నువ్వు ఏదో అంటే డాడీ తోటి మాట్లాడి పోదురు ఫస్ట్ ఫస్ట్ ఇంటికి రా.
ఎందుకు మాట్లాడతా నీకు? నేను ఉన్నప్పుడేమో మీకు మాట్లాడడానికి కాలేదు, నేను ఇట్లా ఫోన్ చేసి వెళ్ళిపోతా అనగానే ఇంటికి రా ఇంటికి రానంటున్నావు.
ఉమ్. ఆ, మరి అంటే నువ్వు ఇప్పుడు ఫోన్ చేసి నేను ఉండను నేను పోతా అంటే ఏమన్నమాట చెప్పు మరి.
మనకు ఉండబుద్ధి అవుతలే, నాకు ఈ లైఫ్ నచ్చుతలేదు.
ఎందుకు ఉండబుద్ధి అయితలేదు? ఎందుకు ఉండబుద్ధి అయితే నీకేం తక్కువ చూస్తున్నావా? నీకు తిండి పెడతలేమా?
నాకు నాకు
నీకు ఏ రూపాయలు నీకు పెడతలేమా? నువ్వు నీకేం తక్కువ అవుతుంది?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
ప్రాబ్లం ఏంది ఫస్ట్?
నాకు అన్నీ తక్కువ అవుతున్నాయి, మీకే నేను తక్కువ అవుతున్నా కదా, అందుకని చెప్పి
ప్రాబ్లం ఏంది నీకు ఫస్ట్? అదే ఏం తక్కువ అవుతున్నావు? అదే నువ్వు ఏం చేసినా, నువ్వు ఎప్పుడు పోయినా, ఎప్పుడు ఇంటికి వచ్చినా, నువ్వు వీడియోలు అంటావు, షూటింగ్ అనుకుంటే పోతరంగా ఉంటావు. ఇక ఇంటికి వస్తే ఏడున్నా అని అడిగితేనే కోపం వస్తుందా నీకు?
అట్లా అంటలేను నేను.
ఆ? మరి ఆ?
అయినా నాకు ఈ లైఫ్ నచ్చుతలే, నేనే చచ్చిపోదాం అనుకుంటున్నా.
ఏ ఎందుకు నచ్చుతలేదు లైఫ్? ఎందుకు నచ్చదు నీకు? ఏమన్నా చిన్న చిన్నపిల్లవా నువ్వు? అన్ని బుల్లి బుల్లి వేషాలు వేస్తున్నావా నువ్వు అన్ని?
ఇగో నాకు ఇట్లా మాట్లాడితేనే నచ్చుతలేదు.
అదే నువ్వు నువ్వు ఇట్లా మాట్లాడితే మరి మాకు నచ్చుతుందా మరి?
మీకు హ్యాపీగా ఉంది కదా,
ఏం హ్యాపీగా ఉన్నది?
నువ్వు అట్లనే మాట్లాడుతున్నావు కదా.
నువ్వు Harika, ఇగో నాకు అనవసరంగా బీపీ పెంచకు నువ్వు చెప్తున్నా. నేను వచ్చి నొల్లి నొల్లి చేస్తాను. అన్ని కథలు కథలు పడ్డావు అంటే నువ్వు
నీకు అక్కనే ఇష్టం, నేను ఇష్టం లేదు కదా.
ఫస్ట్ నువ్వు ఇంటికి రా, నువ్వు ఏడునో ఇంటికి రా. నువ్వు పది నిమిషాలు ఇంటికి రాకపోతే నేను ఆడ కూర్చో, నేను ఇమ్రాన్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చి నువ్వే లొల్లి పెడతా మరి.
అదిగో ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని చెప్పి నేను వస్తలేను.
ఏ ఏం బ్లాక్ మెయిల్ మరి? నువ్వు చేసే ఉన్నాయి మరి.
లేకపోతే ఇగో ఇంట్లోకేం వెళ్ళిపోవాలా, పెళ్లి చేసుకొని రావాలా?
పెళ్లి చేసుకొని వచ్చినంటే గొంతు ఇచ్చి చంపి నన్ను బొంద పెడతా నేను చెప్తున్నా. నాటకాలు చేస్తున్నావా నువ్వు? లొల్లి పెట్టే అందరూ ఇస్తారు లొల్లి మీద.
నువ్వు కూడా కనీసం నాకు సపోర్ట్ కూడా చేస్తలేవు చూసినావా? అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు, పోనీ ఏమన్నా ఉంటే ఇంటికి వచ్చి మాట్లాడదామని కూడా అంటలేవు. కానీ నా మీదనే ఇంకెట్లా మాట్లాడుతున్నావు? నీకు అసలు నా మీద ప్రేమనే లేదు, వాళ్ళిద్దరి మీదనే ఉంది నీకు ప్రేమ. అవును వాళ్ళెక్క లేరంటే సరే మరి వాళ్ళతో ఉండు మరి,
వాళ్ళతో నేను నేను కన్నీరు కొట్టి పడేయలే కదా నేను.
మళ్ళీ ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు మళ్ళా చెప్పు. మళ్ళీ చచ్చిపోలా
ఆ, మరి నీ లెక్క మరి నీ లెక్క కూడా వాళ్ళు కూడా మేము ఇంట్లోకే వెళ్ళిపోతాము, మేము చస్తాము అని వాళ్ళు అంటలేరు కదా మరి వాళ్ళు.
అనకపోతే వాళ్ళని మంచిగా చూస్తున్నావు కాబట్టి అలా అంటలేరు.
ఆ, మరి నీకేం తక్కువ చూసినా చెప్పు? వాళ్ళని ఏం ఎక్కువ చూసినా, నేను ఏం తక్కువ చూసినా నేను వాళ్ళని?
నీకు అర్థమవుతలేదా నేను చెప్పాలా?
ఇద్దరు తీయకు నువ్వు చెప్తున్నా. నువ్వు మమ్మల్ని ఇంటికి రాని బయట వేయకు నువ్వు చెప్తున్నాను.
అంటే నేను నేను బతుకుంటే ఇజ్జత్ తీయకంటావు, చచ్చిపోతే ఇజ్జత్ తీయకంటావు, నేను ఉంటే ప్రాబ్లం అంటావు. అసలు నేను ఏం కావాలి చెప్పు మరి. ఆ పో ఇగో మీరు అయినా నా ఇగో చూసిన ప్రేమలు అన్నట్టే మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నాకు అవసరం లేదు, నేనే చచ్చిపోతున్నా. అయినా నాకు ఇష్టమైన వాళ్ళందరూ నాకు దూరం అయిపోతున్నా, నా లైఫ్ అందరు మోసం చేసేటోళ్ళే వస్తున్నారు.
Harika ప్రేమ ఉంటే నువ్వు లేకపోతే మేము ఎట్లుంటాం చెప్పు.
వదులురా, అరే తీయకరా, ఒక్కసారి.
ఎట్లుంటామని అంటూ ఉండుర్రు. ఇప్పుడు నేను నమ్ముకున్న వాళ్ళు కూడా నన్ను మోసం చేస్తున్నారు. నాకు అసలు లైఫ్ మీద ఇంట్రెస్ట్ పోతుంది.
చేస్తున్నావు కాదా Harika, నువ్వు అట్లా నువ్వు చిన్నపిల్ల కాదా Harika? అట్లా బెదిరిస్తే జర భయం అవుతావని నేను అట్లా బెదిరిస్తాను.
మా తమ్ముడు ఆఫీస్కి
కానీ ప్రేమ లేదా నేను ఎట్లా అనుకుంటావు Harika నువ్వు?
అవును లేదు, నాకు తెలుసు మీకు నా మీద ప్రేమ లేదని చెప్పి.
నువ్వు నువ్వు ఆడపిల్లవు, బయట తిరుగుతావు, అటు ఇటు పోతావు, పది మంది ఉంటారు, ఎట్లుంటావు అని నేను అట్లా బెదిరిస్తా, బెదిరించినట్టు మాట్లాడతానేమో. జర అట్లా నాకు భయం ఉంటది కదా అని చెప్పి నేను మాట్లాడతానేమో. ఆ, నువ్వు అట్లా నువ్వు అట్లా నేను కఠినంగా తిడుతున్నా అని నువ్వు అట్లా ఫీల్ అయితే ఎట్లా చెప్పు? ఈ ప్రేమ లేదని ఎట్లా అనుకుంటావు నువ్వు?
అయినా నా మనసు ఇరిగిపోయింది మమ్మీ, నాకు మనసు ఇరిగిపోయింది, అసలు నాకు లైఫ్ మీద ఇంట్రెస్ట్ పోయింది.
కాదు, ఎక్కువ నేను మంచిగా చూసుకుంటా కదా. నేను ఏమన్నా నువ్వు ఏడికన్నా పో, నీ ఇష్టం వచ్చినట్టు పో, నీ ఇష్టం వచ్చినట్టు రా, ఇట్లా మంచిగా ఉండగలుగుతా Harika.
అట్లా అంటలేను మమ్మీ, ఇగో నువ్వు తిట్టినందుకు ఇష్టం ఉన్నట్టు చేసుకో, నన్ను తిడుతున్నావు అంటలే. నాకు నాకు ప్రేమ చూపిస్తలేవు నువ్వు.
ప్రేమ చూపిస్తలేనంటే ప్రేమ ఉంటది Harika. నేను డైలీ చూపిస్తా నేను.
బతుకున్నా కానీ చచ్చిపోయిన శవంతో సమాధానం అట్లా అయిపోయినా నేను.
నా ప్రేమ అనుకుంటున్నావు నేను అందరినీ సమానంగా చూస్తా Harika. వాళ్ళని ఏం ఎక్కువ నేను ఏం తక్కువ చూడను Harika. నువ్వు కూడా అంటే నాకు ఇష్టము. ఏంటంటే నువ్వు బయట తిరుగుతావు కాబట్టి ఎట్లుంటావో నా భయానికి నేను అట్లా బెదిరిస్తాను, నేను భయంలో పెట్టుకోవాలని అట్లా బెదిరిస్తాను. అంటే నాకు ఎందుకు ఇష్టం ఉండదు చెప్పు Harika.
భయంలో చంపేసింది,
ఇప్పుడు నువ్వు అట్లా అంటే నాకు బాధ అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఏమన్నా చచ్చిపోవాలని
భయంలో చంపేసింది అంటే
అదే అదే
నువ్వు లేకపోతే లేట్ ఫోన్ చేస్తూనే ఉంటాను నేను.
ఇప్పుడు చూపించే ప్రేమ కొన్ని రోజులు, ఇప్పుడు చూపించే ప్రేమ కొన్ని రోజులు ముందు చూపించింటే నేను బతుకుంటాను.
Harika ఏడున్నావు ఏడున్నావు, ప్రేమ లేక చేస్తాను Harika నీకు ఫోన్.
ఇప్పుడు నేను చచ్చిపోతా అనగా ఇప్పుడు కరిగిపోయి మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇన్ని రోజులు ఏమైంది మళ్ళీ?
మరి భయం భయం అవుతుంది కదా Harika, నువ్వేం చిన్నపిల్లవు కాదు కదా.
దొంగ ప్రేమలు అని చెప్పు.
నువ్వు అట్లా సడన్ గా ఫోన్ చేసి నేను వెళ్ళిపోతున్నా, నేను చచ్చిపోతా.
సరే మరి చచ్చిపోవాలా, పెళ్లి చేసుకొని రావాలా?
ఏమొద్దు, నువ్వు ఏమొద్దు, ఫస్ట్ ఇంటికైతే రా. నువ్వు ఇంటికి వచ్చినాక మనం మాట్లాడుకుందాం రా.
ఏం మాట్లాడుకుందాం? నాకు ఇష్టం అనిపిస్తలే, నాకు ఎందుకో చచ్చిపోవాలనిపిస్తుంది.
వద్దు
మీ అక్కకి మన
మటన్ ఉండు అందరం
Harika, నువ్వు ఇంట్లో
మటన్
వస్తామని చెప్పు.
అక్క
టీం వాళ్ళని తీసుకురా.
Harika, ఇంట్లో ఇంట్లో అంటే ఇచ్చిపెట్టి పోతావు Harika, చెప్పు మరి.
ఆఖరి చూపుతో అక్కతో మాట్లాడిపియాను.
ఆ?
అట్లా చేయకు Harika, నువ్వు అట్లా చేయకు, నువ్వు ఇంటికైతే రా ఫస్ట్ నువ్వు.
ఇంటికి వచ్చి ఏం చేయాలి మమ్మీ? ఇంట్లో ఇంట్లో చచ్చిపోవాలా?
ఉం?
ఇంట్లో చచ్చిపోవాలా చెప్పు ఇంటికి వచ్చి.
వద్దు Harika, నువ్వు ఏదైనా ఉంటే వచ్చి డాడీతో మాట్లాడుదురా నువ్వు.
డాడీతో నేను ఎందుకు మాట్లాడాలా? నీతో లాస్ట్ ఫోన్ మాట్లాడదామని నీకు చేసిన.
వద్దు Harika, నువ్వు అట్లా చేస్తే ఇంట్లో వాళ్ళు అందరూ ఏమైతుంది చెప్పు. ఇంట్లో అందరూ ఇప్పటికే ఇంట్లో టెన్షన్ తక్కువ Harika, నువ్వు మళ్ళీ లేనిపోయి టెన్షన్ పెడుతుంటావు మాకు.
ఏమో.
నువ్వు రా ఫస్ట్ ఇంటికైతే రా నువ్వు. నువ్వు ఏడున్నావు ఇప్పుడు?
అక్కకి మాట్లాడితే అయిపోతుంది వాళ్ళ ఆఖరి.
హలో,
అలా ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
ఉంది తమ్ముడు, నేనున్నా.
సరే ఒకసారి రుష్కకైతే ఈ ఫోన్ మాట్లాడతా.
ఇగో.
నా తిండి నువ్వే తిను, నా బట్టలు నువ్వే వేసుకో అని ఇక.
కాదు మమ్మీ కాదు, ఇక నేను చచ్చిపోతే హ్యాపీగా ఉండు, వాళ్ళని మంచిగా చూసుకో అని చెప్తా, సరేనా?
అంతే.
అట్లా చెప్తాం. హలో, అతను మాట్లాడాలని అని కూడా మీకు అనిపిస్తలే చూసిరా? ఇట్లా లైన్లో పెట్టి మాట్లాడుతుంటే కూడా
లైన్లోనే పెడతారు ఎవరికైనా ఇచ్చేటప్పుడు. ఏం పెడతారు
ఇంతసేపా?
ఇంతసేపు లైన్లో పెడతారా?
అయితే ఏంది ఇప్పుడు? నువ్వు నిజం పుల్లలు చూసినా ఎట్లా నవ్వుతావు పుల్లలు?
హలో, ఇగో ఇప్పటి నుంచి వాళ్ళని మంచిగా చూసుకో, ఇక మంచిగా ఉండు. నీకు నీకు కూడా నా వల్లనే ప్రాబ్లం అవుతుంది కదా.
ఏం మాట్లాడుతున్నావు అసలు? నాకేం అర్థమైతలేదు.
తెలుగులోనే మాట్లాడుతున్నా. ఇగో నేను చచ్చిపోతున్నా, ఇగో నీకు, మమ్మీకి, డాడీకి, యశ్వంత్కి నా వల్లనే నొల్లిలు వస్తున్నాయి, నా వల్లనే మీరు అందరూ ఏమంటారు ఇట్లా అవుతున్నారు కదా. ఇప్పుడు నేనే లేకపోతే మంచిగా ఉంటారు కదా, ఉండుర్రి.
ఎందుకు అంత దాకా పోయినావా ఇక?
మళ్ళీ ఏం చేస్తాం మళ్ళా? ఇంట్లో మీ టార్చర్కి, బయట బయట టార్చర్కి దాని బదులు చావడమే బెటర్.
అవునా, అంత డెసిషన్ తీసుకున్నావా?
తీసుకున్నా మరి ఏం చేస్తా? అది కూడా తీసుకున్నా, చెప్ చెప్పొద్దు అనుకున్నా కానీ ఏదో చెప్పినా.
ఏడున్నావు ఇప్పుడు? ఏడున్నావు నువ్వు ఇప్పుడు?
ఏడుంటే ఇక మీకెందుకు ఇక?
అయ్యా మరి రావద్దా మేము ఆడికి?
అంటే
నా సావుకురా, నా సావుకురా,
పిచ్చి కథలు పడుతున్నావా నువ్వు?
నా సావుకురా.
ఏం మాట్లాడుతున్నావు అసలు?
రావద్దా అంటే కాదు, రావద్దా అని అంటే సావుకు రావద్దా? సావుకి రావద్దా అని అడుగుతున్నావా?
పిచ్చి కథలు పడుతున్నావు నువ్వు అంటున్నా.
పిచ్చి కథలు నేను ఎందుకు పడతా? మీ మీకు అట్లా కనిపిస్తున్నా.
ఏది ఇంట్లో కూర్చొని తినలేక నీకు ఇవన్నీ?
అదే మీకు అన్ని పిచ్చి కథలే అనిపిస్తుంది నేను నిజం మాట్లాడుతుంటే.
నీకు సంతోషంగా నేను చచ్చిపోతే ఇక నా బట్టలు వేసుకోను.
బట్టలు అంటది ఏమో ఊరికే బట్టలు లేనట్టు.
అయినా నేను నీకైతే హ్యాపీగానే ఉంది కదా, లోపల మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు కదా.
ఎవరున్నారు నీ పక్కన? నీ నీతో ఎవరున్నారు చెప్పు.
ఎవ్వరు లేరు.
సరే మేము అన్న వాళ్ళ ఇంటికి పోతున్నాం.
అన్న వాళ్ళ ఇంటి పోయినా అన్న వాళ్ళ ఇంటికాడ ఎవ్వరు లేరు, తాళం ఉంది.
లేకపోతే మేము అన్నకు ఫోన్ చేస్తాం కదా.
అన్న అన్న ఫోన్ స్విచ్ ఆఫ్.
ఇంత ధైర్యం తెచ్చుకున్నావు నువ్వు?
తెచ్చుకున్నా మళ్ళీ మీ టార్చర్కి ఏం చేయాలా?
వేషాలు అనుకుంటున్నావు లేకపోతే ఎవరిని బదనాం చేద్దామని?
ఎవరిని బదలాం చేసి నేను ఎందుకు బదలాం చేస్తా? లాస్ట్ ఫోన్ కూడా మీకు చేయొద్దా కనీసం? చెప్పు మళ్ళీ.
అంటే బదలాం చేస్తున్నామని భయపడుతున్నావా, ప్రేమ లేదా అని?
అంటే బదలాం చూసిరా, ఇది అర్థమైందా? బదలాం అవుతున్నా అని చెప్పేసి భయపడుతురు కానీ నేను చచ్చిపోతా అంటే మీకు ప్రేమ కూడా లేదు.
ఏమైందిరా?
కొంచెం కూడా అనిపిస్తలేదు చూసినావా?
కారణం కారణం ఉండాలి కదా దేనికైనా. నీకేమైనా తక్కువైందా?
ఆ, కారణం ఆ, మీ అందరికీ నేను తక్కువ అవుతున్నా కదా, అందుకే అదే పెద్ద కారణం.
అంటే ఇక నువ్వు తిడితే పడవు, కొడితే పడవు.
నేను అట్లా అన్నానా?
మరి ఎందుకు ఎందుకు చస్తున్నావు చెప్పు మరి. రీజన్ ఉంటుంది కదా. ఉట్టిగా ఎవరు చచ్చిపోమని నేను ఎందుకు చచ్చిపోతా అనలేను.
నువ్వు కూడా చచ్చిపోతా అంటే ఇద్దరం కలిసి చచ్చిపోదాం.
రే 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 రే, ఏంట్రా ఇది?
నాకేం పట్టిందండి సావని? నా పని నేను చేసుకుంటున్నా, మంచిగా ఉన్నా నేను.
సరే ఇగో నా పక్కన ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు ఫోన్ ఇస్తున్నా, మాట్లాడు. ఇగో ఇగో హలో, ఆమెకి ఫోన్. ఉమ్, ఇగో నువ్వు కూడా మంచిగా ఉండు సరేనా? యశ్వంత్ రిష్- ఏమంటారు, రిషికోకి ఫోన్ ఇయ్యి ఒకసారి. మా మమ్మీ మమ్మీకి మమ్మీకి మమ్మీకి.
గ్యాప్ యశ్వంత్ కూడా. గ్యాప్ యశ్వంత్ కూడా వచ్చింది. మంచిగా.
ఒకసారి ఇయ్యి జల్లి, లేకపోతే మాట్లాడకపోతే ఇక ఆమె ఇష్టం. మళ్ళా ఫోన్ మాట్లాడడానికి కూడా ఉందా?
లాస్ట్ లాస్ట్ కాల్ కూడా మాట్లాడబుద్ధి అవుతలే, అంత చీప్.
అంటే లాస్ట్ ఫోన్ కూడా నాతో మాట్లాడబుద్ధి అవుతలేదు, అంత చీప్ అయిపోయినా నేను ఆమెకి.
నేను లాస్ట్ ఫోన్ ఎవరికి ఎవరు ఎప్పుడు?
ఒకసారి నువ్వు ఇస్తావా ఇయ్యవా ఫోన్?
అరే ఆమె నేను రుషిక.
మమ్మీకి.
వద్దంటున్నా మళ్ళీ ఇంట్లో.
వద్దంటున్నారు Harika.
హలో Harika,
హలో.
హలో.
మా మమ్మీ మాట్లాడు.
Harika వాళ్ళు ఏడుస్తున్నారు Harika, ఇగో తమ్ముడు ఏడుస్తున్నాడు, రుషిక ఏడుస్తున్నారు.
అత్తమ్మ.
నువ్వు మాకు లేట్ ఎక్కువ Harika, నువ్వు ఇంటికి రా ఫస్ట్.
మమ్మీ నేను పెళ్లి చేసుకుంటున్నా, ఫోన్ మాట్లాడిరా.
వద్దు Harika.
నా కాబోయేతో ఫోన్ మాట్లాడు.
అత్తమ్మ, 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 మీ మీ కూతుర్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అత్తమ్మ.
అయ్యా నువ్వు అత్తమ్మ ఇట్లా మనకు ఫస్ట్ మీరు ఇంటికి రండి, నువ్వు మీ ఇంటికి రా.
రానత్తమ్మ, నేను మా ఇంట్లో నేను మా నేనండి నేను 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 మా ఇంట్లో వాళ్ళని వదులుకొని మీ గురించి వచ్చాను అత్తమ్మ.
లేదు, నువ్వు మా తాళి ఇంటికైతే రమ్మను, మాకు ఏం టెన్షన్ పెట్టకూడదు. ఇప్పుడు ఆమె అట్లా చేసుకుని వస్తే మాకు ఇంటికాడ మాకు అందరి ముంగట పరువు పోదా, మా గల్లీలో మా ఇజ్జత్ పోతుంది మాకు.
నేను నే- విన- వి- వినండి అత్తమ్మ, నేను ఫ్రాన్స్లో ఉంటాను. సో వినండి అత్తమ్మ.
మాట్లాడి
అత్తమ్మ, హలో.
మాకు ఇక్కడ ఇంటి ముంగట ఇప్పుడే ఇజ్జత్ పోతుంది అయినా మాకు. మీరు ఇంటికి రండి ఫస్ట్, ఏదైనా ఉంటే ఆమెని ఇంటికి రమ్మని ఫస్ట్, మేము ఆమెతో మాట్లాడతాము.
ఫ్రాన్సిస్ పోతున్నాను డైరెక్ట్.
మాట్లాడిన తర్వాత ఇది చేస్తాము.
ఫ్రా- నేను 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 ఫ్రాన్స్ తీసుకెళ్తా అత్తమ్మ. ఇది నేను ఫ్రాన్స్, నేను ఉండేది ఫ్రాన్స్.
మీరు ఏడున్నారో కూడా తెలియదు ఇప్పుడు మిమ్మల్ని వస్తాము, మీరు ఇంటికి వస్తారా?
నేను ఏడున్నా మీకు ఎందుకు చెప్పాలి? మేము పెళ్ళి చేసుకుంటున్నాము. మీరు సపోర్ట్ చేస్తారా చేయరా?
మేమేమి సపోర్ట్ చేయం నాయన, మేము మా ఇంటికి ఇంటికి రండి, మాకు ఏం టెన్షన్ పెట్టకూడదు, మాకు మాకు ఎందుకు ఇవన్నీ టెన్షన్లు.
సపోర్ట్ చేయకపోతే ఫోన్ కట్ చేయండి.
నేను ఇంతకుముందు ఆమె ఫోన్ చేస్తే ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే నేను ఛార్జింగ్ ఇట్లా లేదేమో నేను అనుకున్నా నేను.
సపోర్ట్ మరి మీ పేరు రాసి, మేము మీరు సపోర్ట్ చేయకపోతే మీ పేరు రాసి మేము చచ్చిపోతాం అత్తమ్మ. మీ మీరు సపోర్ట్ చేయకపోతే మీ పేరు రాసి చచ్చిపోతాం మేము. మరి
మీరు ఇంటికి రండి ఫస్ట్, ఇంటికి వస్తే మేము మాట్లాడతాం కదా.
ఎందుకు వస్తాం అత్తమ్మ?
మేము మీరు ఎన్నో వండి ఫోన్లు చేస్తే మాకు టెన్షన్ పెట్టకూడదు.
రామ్ మేము, మా ఇష్టం అత్తమ్మ. నేను ఇగో వినండి, అత్తమ్మ అని మర్యాద ఇస్తున్నా.
ఆ పిల్లలేమో ఏడుస్తున్నారు, ఆమె ఫోన్ చేస్తే
అత్తమ్మ అని మర్యాద ఇస్తున్నా.
మా ఇజ్జత్ పోతుంది. ఆమె అట్లా చేసుకుంటే మేము ఏం ఇంటి దాకా మేము పోలేము, మాకు రావాలి.
వీడియోలో మాట్లాడుకుంటూ కావాలి.
ఆ, ఆ, మీరు కూడా రావాలని చెప్పి తిరగాలి బయట తిరుగుతున్నారు ఎప్పటి నుంచి.
ఏడున్నారు?
మీది అయిపోయిందంటే నేను మాట్లాడతాను అత్తమ్మ.
మీరు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ Harika ని రమ్మని, Harika ఫోన్ చేయి Harika కు.
మాట్లాడనిస్తలేరు కూడా మీరు. మాట్లాడితే అవసరం లేదు కదా, మాట్లాడనిస్తలేరు కూడా మీరు. మా బాధ మీకు అర్థం కావట్లేదు.
మేము ఏమంటున్నాం, ఫస్ట్ Harika ఫోన్ చేసి ఇట్లా ఇట్లా మాట్లాడితే మాకు
యాక్చువల్లీ యాక్చువల్లీ ఏంటంటే నేను ఫ్రాన్స్లో ఉండేటోడిని, Harika కోసం ఇక్కడికి వచ్చాను.
ఆ?
ఫ్రాన్స్లో ఉండేటోడిని, అక్కడ జాబ్ చేస్తాను. Harika కోసం ఇక్కడికి వచ్చాను నేను.
నువ్వు ఎవరో మాకు తెలియదు, నువ్వు ఎట్లుంటావో మేము ఇంతవరకు చూడలేదు, చేయలేదు. మేము ఎట్లా యాక్సెప్ట్ చేస్తాం అనుకున్నారు మీరు?
చిన్నప్పటి నుంచి లవ్ చేసుకుంటున్నాం మేము.
నువ్వు ఫస్ట్ Harika ఫోన్ ఆమెకు, Harika రమ్మని, ఇంటికి రమ్మని ఫస్ట్.
మేము Harika పేరు కూడా చేంజ్ చేస్తున్నాం. మా జాతకాలు కొంచెం కలవట్లేదని పేరు చేంజ్ చేస్తాం.
ఏ ఆ?
Harika పేరు కూడా చేంజ్ చేస్తాం.
అది ఏంటి అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఏ మాకు మాకు ఇప్పటికే మాకు టెన్షన్ మాకు ఇట్లా కాలు చేతులు వణుకుతున్నాయి మాకు ఇంట్లో ఏంటి అని. మీరు అన్ని ఏమో ఏమేమో కథలు పడుతున్నారు. ఆమె ఫస్ట్ ఇంటికి రమ్మను. ఇలా మా ఇద్దరు పోతుంది అయ్యా, మాకు ఇక్కడ ఇంటి ముంగట ఎట్లా మేము ఎట్లా మొక్క పెట్టుకొని తిరగాలి, బయటకు పోవాలంటే మేము ఎట్లా పోతాము?
పెళ్లి చేసుకుంటాం, వీడియో కాల్ చేసి చూడమని చెప్పు.
ఆమె గురించి ఆలోచించారా? కొంచెమైనా అంత మొత్తము మీకు ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు లేరా? ఇంట్లో పెద్దోళ్ళ గురించి ఎవరి గురించి ఆలోచించారా మీరు?
మా మొత్తం ఫ్రాన్స్, రష్యా, కుర్బేన్, ఉజ్బెకిస్తాన్ అక్కడనే ఉన్నారు మా వాళ్ళంతా.
ఆ?
మా వాళ్ళంతా ఫ్రాన్స్ కంట్రీస్లో, ఫారెన్ కంట్రీస్లో ఉంటారు. ఉజ్బెకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్.
అదే ఆడ మీరు ఫారెన్ కంట్రీలో ఉంటారు కాబట్టి మీకు ఏం తెలియదు. ఇక్కడ అంత నడవదు కదా ఇక్కడ.
ఈమెకి కూడా నడవదంట, అందుకే ఇక్కడ పేరు చేంజ్ చేసేసుకొని అసలు వెళ్ళిపోతున్నాం తీసుకుని.
అది వాళ్ళు మా గురించి ఆలోచించారు ఇంకా మేము ఏమన్నా కానీ
చించదంట, చించదంట,
ఆ?
ఆలోచించదంటుంది డైరెక్ట్.
ఆ- ఆ ఎందుకు ఆలోచించరు?
ఏమో
వీడియో కాల్ చేయండి, పెళ్లి
మీరు
వీడియో కాల్ చేయండి
చూడమని.
కట్ చేయండి, ఆమె ఫోన్ చేయండి ఒకసారి Harika కు.
ఇప్పుడు. మీరు ఇట్లా వీడియో కాల్ పెట్టగానే తాళి కడుతున్నా. మీరు వీడియో కాల్ ఆన్ చేయాలి అంతే ఇప్పుడు జస్ట్.
వద్దు, నేను నేను ఏం ఆన్ చేయను. ఫస్ట్ ఆమె మా- మాకు టెన్షన్ పెట్టకూడదు మాకు.
Harika చెప్పే Harika, మీ మమ్మీ వాళ్ళు కావాలా నేను కావాలా? ఇప్పుడే మాట్లాడేసి ఫైనల్. నాకు వద్దు, నాకు టికెట్ టైం వచ్చి ఫ్లైట్ టైం అవుతుంది.
మీరు ఏడున్నారు చెప్పండి ఫస్ట్.
ఎయిర్పోర్ట్లో, ఆర్జీఐ ఎయిర్పోర్ట్లో ఉన్నాము.
Harika ఫోన్ చేయండి ఒకసారి మీరు.
Harika అక్కడ టికెట్ తీసుకుంటుంది.
మీకు వచ్చేటప్పుడు అఫ్ఘానీ చికెన్ తీసుకొస్తా అని చెప్పు.
మీరు ఏంది, ఏమో ఏం చేస్తుర్రు నాకు ఏం అర్థమైతలేదు.
మళ్ళా రాము.
నాకు మాకు నాకు ఇక్కడ కాలు చేతులు వణుకుతున్నాయి. నాకు ఏం నా పిల్ల ఏం పండుకున్నదాన్ని లేచి సడన్ గా నిద్రపోయి నాకు ఏం చేయాలో నాకు ఏం అర్థమైతలేదు.
నా మీద వస్తుంది.
నేను వాళ్ళ డాడీ వచ్చి Harika ఏడా అంటే నేను ఏం చెప్పాలి?
డాడీ వచ్చే టైం అయింది అంటారు కానీ ఫ్లైట్ టైం అవుతుంది, అది మర్చిపోతారు మీరు. మేము పోవద్దు బయటికి.
ఏడు ఏడికి పోతున్నారు నాయన? ఫస్ట్ Harika ఇంటికి రమ్మను, మాకు టెన్షన్ పెట్టకూడదు, లేకపోతే మాకు భయం అవుతుంది నాకు.
ఏమన్నా అయిపోవాలి
ఈడ ఈడ మా మా గురించి ఆలోచిస్తా, మాకు ఇంటికి పోతుంది కదా, లేకపోతే మేము ఎట్లా తిరగాలి, ఏం ముఖం పెట్టుకొని
చెప్పండి
మమ్మల్ని చెప్తే తిడుతుంది.
తిరుగుతాము ఏంది?
ఆంటీ. ఆంటీ మీరు అంత టెన్షన్ పడకండి ఆంటీ. ఆంటీ మీరు టెన్షన్ పడకండి. మీరు ఒకసారి చెప్పేది వినండి, వింటారా ఆంటీ?
ఈయన
అంటే మీకు Prank call చేసింది Harika.
ప్రాంకా? ప్రాంకా?
ఒక పెద్దోళ్ళని చూడరా ఎంత సతాయిస్తుండ్రు.
ఏం ప్రాంకో? ఏం ప్రాంకో? ఏం ప్రాంకో?
ఏం ఆల్ చేసిర్రు, ఆల్ చేసిర్రు
ఏం ప్రాంకో? ఏం ప్రాంకో?
నువ్వే చేసినావు కదా.
ఆ? ఆ? ఏం ప్రాంక్? ఏం ప్రాంక్?
అంటే వీళ్ళు పెద్దోళ్ళు అంటే అసలు ఇంత కూడా అది లేకుండా పోతుంది. మీరు ఎంత టెన్షన్ తీసుకున్నారు అంటే మొత్తం పరేషాన్ బాయ్స్ అంటారు, Pareshan girls అంటారు, పరేషాన్ మీ మమ్మీ
Prank call చేసి మమ్మల్ని ఇట్లా భయపెడితే
అరే aunty, hello aunty,
మాట్లాడిస్తలేదు, ఇలా మమ్మీ మాట్లాడిస్తలేదు ఫస్ట్.
hello aunty.